వానాకాలం సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రాష్ట్రంలోని అన్నదాతలకు పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులను సోమవారం సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేసిన విషయం తెలిసిందే. తొలి రోజు 2 ఎకరాల వరకు ఉన్న రైతులందరి బ్యాంక్ ఖాతాల్లో ఎకరానికి 6,000 చొప్పున నిధులను జమ చేశారు. 41.25 లక్షల మంది అన్నదాతలకు సంబంధించి 39.16 లక్షల ఎకరాలకు 2,349.83 కోట్లు జమయ్యాయి. ఇక రెండో రోజు మంగళవారం 3 ఎకరాల్లోపు భూమి ఉన్న 10.45 లక్షల మంది రైతులకు గాను 1,551.89 కోట్లు విడుదల చేసినట్టు వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao ప్రకటించారు. ఎకరాలతో సంబంధం లేకుండా త్వరలోనే మిగతా రైతులకు కూడా rythu bharosa అవుతుందని, ఎవరూ నిరాశపడాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. బ్యాంకులతో ఎటువంటి చిక్కులు లేకుండా రైతుల ఖాతాల్లోకి నేరుగా నిధులు జమ చేస్తున్నామని తెలిపారు. రైతు సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి tummala nageswara rao అన్నారు.